ఈ గ్యాంబ్లింగ్లో బానిసైన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో పెట్టుబడి పెట్టంది ఉండలేరు, ఇదైతే నిజం. ఇప్పుడు స్టాక్ మార్కెట్ అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ రియల్ ఎస్టేట్ రెండు ఒకటే అనమాట, ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? సో చాలామంది అయితే అంటున్నారు, బ్రో మాకు ఇంతకుముందు మీరు ఎర్నింగ్ యాప్స్ చెప్పేవాళ్ళు, మేబీ స్టాక్ మార్కెట్ కానీ, లేదంటే ఇంతకుముందు ఒక అంటే ఒక ఫస్ట్లోలే స్టాక్ మార్కెట్ గురించి చెప్పేవాడిని. స్టాక్ మార్కెట్ అలాగే మన ఇదేమంటారు రియల్ ఎస్టేట్ లాకది ఎక్కడ అంటే పబ్లిక్ ఎక్కడ ఎక్కువగా ఉంటుందో అక్కడ మార్కెటింగ్ అనేది పాపులర్గా ఉంటుంది అనమాట, ఓకేనా. సో నేను అప్పట్లో కూడా ఇవి చెప్పేవాడిని. సో ఇప్పుడు ఏమంటున్నారంటే బ్రో ఇప్పుడు ఏదైనా సరే మాకు యాప్స్ కానీ వెబ్సైట్ కానీ లేదంటే ఏదైనా లీగల్గా ఉన్నది అయినా పర్వాలేదు, మేము investment చేసుకుంటాం, ఏదైనా ఉంటే చెప్పండి బ్రో అని చెప్పేసి అంటున్నారు. ఏంటంటే ఇప్పుడు ఈ గ్యాంబ్లింగ్లో బానిసైన వాళ్ళు ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో పెట్టుబడి పెట్టంది ఉండలేరు, ఇదైతే నిజం, ఓకేనా. సో ఏంటంటే ఇంకోటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, తప్పు అనుకోకండి. ఫస్ట్ పవర్ బ్యాంక్స్ ఉన్నాయి, ఇది ఏంటంటే అన్సేఫ్ అనమాట. బట్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఎగ్జాంపుల్ ఈ సెల్ ఉంది, ఈ సెల్ని ఒక త్రీ హండ్రెడ్ పెట్టి ఇంత చేసుకుంటే పర్ డే వచ్చేసి మీకు twenty seven rupees thirty rupees అనేది వస్తూ ఉంటుంది. బట్ అది ఏమవుతుందంటే అది కూడా మన బ్యాంక్లో పెడితే బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ తొంభై తొమ్మిది పర్సెంట్ అయితే ఉంటుంది, ఓకేనా. ఫ్రీజ్ అవ్వదానికి ఏం లేదు, అది ప్లే స్టోర్లో కూడా ఉండకోకో, బట్ ఫ్రీజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఏంటంటే పవర్ బ్యాంక్స్లో ఇప్పుడు థౌజండ్ investment చేస్తామనుకోండి, పర్ డే హండ్రెడ్ రూపీస్ ఇస్తారు, ఓకేనా. So hundred rupees hundred rupees ఒక ట్వంటీ డేస్కి వచ్చిందనుకో టూ థౌజండ్ రూపీస్ అయితే మనకి. అదే మన వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక టెన్ థౌజండ్ రూపీస్ ప్లాన్ తీసుకుంటే మనకు అమౌంట్ ఎక్కువగా వస్తుందని చెప్పేసి అమౌంట్ పెడుతుంటారు. అదేమవుతుందంటే ఇలా పెట్టంగానే ఒక టూ త్రీ డేస్ వర్క్ చేస్తుంది, తర్వాత యాప్ అయితే దొబ్బుతుంది అనమాట. పేమెంట్ వస్తుందా? పేమెంట్ రాదనమాట. ఎందుకంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం చెప్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎంతమంది investment చేస్తారు, వాళ్ళు టార్గెట్ పెట్టుకునేది ఉంటుంది కదా, టార్గెట్ రీచ్ అవ్వగానే కంప్లీట్గా యాప్ని ఎత్తేస్తారనమాట. మనకి మనీ వస్తుందా? రాదు, అలా ఉంటుంది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఈ పవర్ బ్యాంక్ అనే యాప్స్లో investment చేయొద్దు. సో investment చేస్తే చాలా రిస్క్ అనమాట. ఎందుకంటే ఇది పెట్టుబడికి సంబంధించినది అనమాట. ఇది ఇప్పుడు గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చేది కాదు కదా, ఓకేనా. ఈ ప్లే స్టోర్ వాడు అప్రూవల్ ఇవ్వాలన్నమాట, ఓకేనా. లేదంటే కొన్ని ఉన్నాయన్నమాట, ప్లే టెలిగ్రామ్స్ అవి ఉన్నాయన్నమాట, అందులో లింక్స్ షేర్ చేస్తుంటారు, ఓన్లీ లింక్స్ ద్వారా వెళ్ళిపోతుంటుంది. లింక్ని క్రియేట్ చేయడం పెద్ద కష్టమేం కాదు. నేను కూడా ఒక వెబ్సైట్ లింకే క్రియేట్ చేస్తాను అనమాట. నేను ఆ వెబ్సైట్ లింక్లో నా డీపీ పెట్టాను, ఇట్లా ఇది విత్డ్రా మీద క్లిక్ చేస్తే విత్డ్రా ఆప్షన్ పెట్టాను, అవన్నీ పెట్టొచ్చు, ఓకేనా. సో రేపటి నుంచి నావి కూడా వస్తాయి, మీ తొందరలోనే మీ దగ్గరికి వస్తాయి, చూడండి నేను అందులో ఏ విధంగా పెట్టాను అనేది. సో అలా పెట్టొచ్చు. సో అలాంటివి చేసి చాలామంది అయితే చెడు ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి పవర్ బ్యాంక్ జోలికి వెళ్ళకండి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్యాంబ్లింగ్లు అంటున్నారు. గ్యాంబ్లింగ్లో ఐపీఎల్ కానీ, లేదంటే వేరేది ఏదైనా కానీ, లేదంటే ఏదైనా లక్కీ కానీ ఏదో స్క్రాచ్ ఇది అన్నీ ఉంటాయి, చాలా ఉంటాయి. అందులో కూడా పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెడితే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అదృష్టం మనకు ఒక్కనికే ఉంటది, ఓకేనా, అందరికి ఉండదు. చాలా మంది అంటున్నారు ఏ బెట్టింగ్ లో ఇది గ్యాంబ్లింగ్ లో గెలిచినోడు చరిత్ర లేడు అన్నాడు. ఉన్నారు, చాలా మంది ఉన్నారు, వెతికితే కనపడతారు. మనం ఊకేనా కుసనకాన్నే బయట తిరిగితే, సమాజంలో తిరిగితే మనకు అర్థమైపోతుందని మనం అనుకోవడం కాదు, ఓకేనా. చాలా మంది ఉన్నారు జూదంలో ఆడి గెలిచిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా మంది పోగొట్టుకున్న వాళ్ళు అయితే తొంభై తొమ్మిది పర్సెంట్ ఉన్నారు, వన్ పర్సెంట్ ఉన్నారు చాలా మంది, వెతుకుతే కనపడతారు. ఓ అప్పట్లో యుద్ధాలు జరిగినప్పుడే ఉన్నారు వాళ్ళు కూడా. బట్ ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్యాంబ్లింగ్ కూడా చాలా రిస్క్ అనమాట. కానీ ఆడకండి, ఇది గ్యాంబ్లింగ్ కూడా అదే, అదే అంటే వందకి వంద పర్సెంట్ రిస్కే, ఓకేనా. అది ఏదో వన్ పర్సెంట్, అది ఎవరికో ఒకరికి లక్ ఉంటుంది అది, ఓకేనా. మీరు కూడా చూస్తూ ఉంటారు, అక్కడకి లాటరీ తగిలింది, ఇట్లా లాటరీ తగిలింది, రెండు కోట్లు వచ్చినాయి, మూడు కోట్లు వచ్చినాయి. రీసెంట్గా మా బ్ర మా బ్రోకే వచ్చినాయి అనమాట. ఐదు వేలు పంపిద్దామా పదివేలు పంపిద్దామని ఇప్పుడు ఎవరైతే కెమెరా తీస్తున్నారో అతనికి వచ్చినాయి అనమాట ఒకప్పుడు ఆఫర్స్ అట్లా. కానీ సో ఒకటి గుర్తుపెట్టుకోండి, అలాంటివి చాలా ఫ్రాడ్. ఏ దాంట్లోనైనా సరే అడుగు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఈ క్యాసినోస్ కూడా దాంట్లో జోలికి కూడా పోకండి, ఓకేనా. అందులో కూడా మనీ పెడితే చాలా కష్టమే, రావు. వచ్చినా మళ్ళీ ఎప్పుడైనా investment చేసినప్పుడు పోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఇంకంతకన్నా నేను ఏం చెప్పలేను, ఓకేనా. అండ్ మూడోది వచ్చేసి ఏంటంటే స్టాక్ మార్కెట్. ఇందులో అమౌంట్ పెట్టొచ్చా? స్టాక్ మార్కెట్లో మనీ ఎర్నింగ్ చేసుకోవచ్చా? బ్రో స్టాక్ మార్కెట్లో మీరు చాలా మనీ ఎర్నింగ్ చేస్తారని చెప్పేసి అన్నారు కదా, అంటే నేను ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను investment చేసి నేను విత్డ్రాల్ చేసిన పేమెంట్ ప్రూఫ్స్ ఇంతతోనికి మీతో తీసుకురాలే, తీసుకురాను కూడా, ఓకేనా. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టాక్ మార్కెట్ ఉంది, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ కంపెనీ ఉంది, కంపెనీలో investment చేసిన కంపెనీ పెరిగేంత వరకు నేను వెయిట్ చేస్తా, కంపెనీ డౌన్లో ఉన్నప్పుడు నేను ఏం చేయలేను కదా. సో స్టాక్ మార్కెట్లో అమౌంట్ పోతాయని అంటలేను, బట్ సేఫ్గా ఉంటాయి. ఆ స్టాక్ మార్కెట్కి మన ఇండియన్ గవర్నమెంట్ గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది కాబట్టి దాంట్లో నుంచి మన బ్యాంక్లో మనీ పడితే ఇంకా సేఫే అనమాట, ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ గ్రో యాప్ కానీ ఇది ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు గ్రో యాప్ ఆడేటోళ్ళు ఇవన్నీ ఆడేటోళ్ళు బొంబాయికి పోయి ఆడాలనా, బాంబేకి ఏం బోరు కదా అట్లా. ఇప్పుడు ఒకటి బాంబేలో అవన్నీ లీగల్, అక్కడ ఇంకా ఇంకా లైవ్లో నడుస్తుంటాయి బా బాంబేలో. కానీ ఇప్పుడు ఏంటంటే ఇవి యాప్లో ఉన్నాయి కాబట్టి మనం యాప్లో మనం ఒక అకౌంట్ ఉంటుంది, ఆ అకౌంట్లో investment చేసేస్తాం, అది పెరిగినప్పుడు ఇంకా అది మన లక్కు, ఓకేనా. సో ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏ దాంట్లో investment చేయాలి, ఏ దాంట్లో investment చేయాలంటే నా మాట విని ఏ దాంట్లో investment చేయకుండా అంత అమౌంట్ ఒకతోనే పెట్టుకొని మీవి ఎగ్జాంపుల్ మంత్లీ అయితే సంపాదిస్తున్నారు, ఓకేనా. లేదంటే సంవత్సరానికి ఒక రెండు లక్షలు సంపాదిస్తున్నారా, సంవత్సరానికి ఒక పది లక్షలు సంపాదిస్తున్నారా, లేదంటే ఒక లక్ష సంపాదిస్తున్నారా, యాభై వేలు సంపాదిస్తున్నారా, మీ ఖర్చులకు అన్ని పోవంగా ఒక యాభై వేలు మిగులుతాయి సంవత్సరానికి. మీ ఖర్చులు హెల్త్ ఇష్యూస్ అన్ని పోవంగా ఈ సంవత్సరానికి యాభై వేలు మిగిలినాయి అనుకోండి, నెలకి యాభై వేలు మిగిలినాయి అనుకోండి, పోయి ఇంత గోల్డ్ చేయించుకుని పక్కన పెట్టుకుంటే సేఫ్టీ అనమాట. నా సజెషన్ ఇది మీకు, ఓకేనా. ఇప్పుడు స్టాక్ మార్కెట్ కూడా గ్యారెంటీ ఉండదు, అది ఎప్పుడు పైకి పోతుందో ఎప్పుడు కిందకి వస్తుందో ఎవరు ఊహిస్తారు చెప్పండి? నేను ఊహిస్తానా? నేను నేను నడపట్లేదు కదా స్టాక్ మార్కెట్ని. అది ఎప్పుడు క్రాష్ అవుతుంది, ఎప్పుడు ఎలా ఉంటుంది, అసలు స్టాక్ మార్కెట్ ఉంటుందా ఊడిపోతుందా, కొన్ని కొన్నిసార్లు మనకే అంతు చిక్కని పని అదనమాట, ఓకేనా.
కొన్ని కొన్నిసార్లు మీరే గుర్తుంటారు, మీ బ్యాంకులనే నమ్మరు మీరు, అట్లాంటిది స్టాక్ మార్కెట్ని ఎట్లా నమ్ముతారు? నేను కూడా నమ్మను. బట్ ఏంటంటే నాకు investment చేస్తే ఒకటి ఉంది కాబట్టి investment అనేది చేస్తూ ఉంటాను అనమాట, అంతే, ఓకేనా. బట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు గోల్డ్ కానీ లేదంటే రాగి రాగి కానీ ఏదన్నా కూడా నేను మీరు investment చేయొచ్చు, అది మీ ఇంట్రెస్ట్, ఓకేనా. బట్ ఏంటంటే మనతో ఒక వస్తువు ఉంటుంది అనమాట, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఒకప్పుడు మీరు కూడా చూసే ఉంటారు ప్రతి ఒక్క విలేజ్లో, ఇది మీ అందరు తెలిసినది. ఎందుకంటే ఒకప్పుడు రియల్ ఎస్టేట్ ఎట్లా ఉండే, రియల్ ఎస్టేట్ ఎట్లుండే, నీ అమ్మ ఏడ పడితే ఆడ హోటల్ అవన్నీ నిండిపోతుండే, హోటల్కి వచ్చింటారు కూర్చుంటుండ్రు, ఈ రోజు ఆ ప్లాట్ అమ్మాలి, ఆ ప్లాట్ అమ్మాలి, ఆ ప్లాట్ తీయాలి, ఈ ప్లాట్ తీయాలి, ఇదే ఉంటుండే ఒకప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఏమైంది, మొత్తం మండుకునింది. మళ్ళీ కేసీఆర్ తాత వచ్చేంత వరకు చెప్పలేములే, కానీ కేసీఆర్ తాత వస్తే లేయొచ్చేమో. బట్ ఏంటంటే అది మన తోన అట్లా ఉంటుంది, ఇప్పుడున్న జనరేషన్ అలాంటిది మళ్ళీ, ఓకేనా. ఇప్పుడు ఇప్పుడు చూడండి, స్టాక్ మార్కెట్ ఆడని ఇల్లు కొందామన్నా బడ్జెట్ లేవు, ఆడ కొందామన్నా బడ్జెట్ లేవు, ఫ్లాట్ కొందామన్నా బడ్జెట్ లేవు. లాస్ట్కి అమ్ముకున్న తోలు ఉన్నారు, అమ్ము అమ్మతోలు కూడా కొన్నతోలు కూడా లేరు అనమాట, ఓకేనా. సో అలా పరిస్థితి వచ్చింది. పది రూపాయలు పెట్టి కొనుక్కునేది ఇప్పుడు ఎనిమిది రూపాయలకి ఏడు రూపాయలకి అమ్ముకుంటున్నారు. ఇప్పుడున్న జనరేషన్ అలాంటిది. మీరు కూడా నేను గేమ్లో investment చేసేదేముంది, ప్లాట్లో investment చేద్దాం, దాంట్లో investment చేద్దాం అని అనుకుంటే ఇప్పుడు స్టాక్ మార్కెట్ అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ రియల్ ఎస్టేట్ రెండు ఒకటే అనమాట, ఓకేనా. ఈ స్టాక్ మార్కెట్ రియల్ ఎస్టేట్ రెండు చూసుకున్నట్టయితే మీరు రియల్ ఎస్టేట్ కూడా పెరిగినప్పుడు మాత్రమే మీరు దాన్ని అమ్ముకుంటారా చేసుకుంటారా, అది మీతోనే ఉంటుంది. స్టాక్ మార్కెట్ అలా కాదు, స్టాక్ మార్కెట్ కూడా అంతే కదా. స్టాక్ మార్కెట్లో కూడా పెరుగుతూనే కదా మీరు అమ్ముకునేది, తక్కువ ఉన్నప్పుడు అమ్ముకుంటే మీరే కదా నష్టపోయేది. కంపెనీోడు బాగానే ఉంటాడు, కంపెనీోనికి ఏ ఒక్క రూపాయి లాస్ కాదు, కంపెనీోడు బాగానే ఉంటాడు, అందరు బాగానే ఉంటారు. పోయేది ఎవరు మధ్యలో? మనమే. మనమే కంపెనీకి ఇప్పుడు ఈ సెల్ తయారు చేయడానికి మొత్తం డబ్బులు లేకపోతే ఒక షేర్ మార్కెట్కి వెళ్ళి అక్కడ ఒక కంపెనీ స్టార్ట్ చేస్తాడు. ఆ షేర్ మార్కెట్లో మనం ఏం చేస్తాం, దీన్ని పర్చేస్ చేసుకుంటాం. దీన్ని వాడు సేల్ ఎక్కువ చేసుకుంటే మనకి ఇన్కమ్ పెరుగుతుంది, సేల్ పోకపోతే మన ఇన్కమ్ తగ్గుతుంది. అట్లాంటప్పుడు ప్రాఫిట్ ఎవరికి? గవర్నమెంట్కి, కంపెనీకే, మనకేముండదు, ఓకేనా. ఇది ఒకటి మీరు గుర్తుపెట్టుకుంటే తర్వాత దేంట్లో investment చేయాలనేది మీకు అర్థమవుతుంటుంది. బట్ నా సజెషన్ ఏంటంటే ఏ దాంట్లో investment చేయకుండా ఏదో ఒకటి తీసేసుకుంటే బెస్ట్ ఆప్షన్ అనమాట. అయినా కూడా ఉండలేంలే, ఎందుకంటే ఒకసారి బానిస అయినాక తర్వాత కాపలేరు. ఫస్ట్ నేను కూడా బొమ్మ చిత్త ఆట నుంచి బొమ్మ చిత్త ఆట నుంచి వచ్చిన తర్వాత గోవా పోతున్నా, అలా ఉంటుంది, ఓకేనా. సో గైస్, ఇది ఒకవేళ మీకు వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా బ్రో మేము వీడియో మొత్తం చూసామని చెప్పేసి కింద కామెంట్ చేయండి, నేను చూస్తా, ఓకేనా.